హలో అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి ఇంకా పొద్దు పొద్దున్నే లేచానండి. ఇంకా ఇంకా మా పిల్లల కోసం స్కూల్కి అయితే పంపించాలి కదా, ఇంకా లంచ్ అంతా చేయాలన్నమాట. అందుకనేసి ఫస్ట్ అయితే ముగ్గేసుకున్న, మంగళవారం కదా, ఇంకా ఇలా మన్ ఇలాంటి ముగ్గు వేసుకుంటే మంచిదంటారండి. నిజమా కాదా నాకైతే తెలియదు. ఇట్లాంటి ముగ్గు ఇంటి ముందు వేయకూడదు అంటారు. కాకపోతే చాలామంది మంగళవారం శుక్రవారం వేసుకుంటే మంచిది, లక్ష్మీ కటాక్షం అని అన్నారు. అందుకనేసి అయితే నేను వేశాను. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి, వేయొచ్చా వేయకూడదా అనేది. ఇక ఆ తర్వాత అయితే నైటే అంట్లన్నీ తోమేసి అయితే పెట్టుకున్నానండి మొత్తం. అందుకే పొద్దున్నే లేచిందే ఇల్లంతా ఊడ్చేసి ఇంకా ముగ్గు అయితే వేసుకుంటా. పిల్లలు వెళ్ళిపోయినాక ఆ తర్వాత వచ్చేసి అయితే ఇక పూజ లేని టైంలో అయితే తుడుచుకుంటాను అనమాట. పూజ ఉంటే పొద్దున్నే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి ఫస్ట్ దీపం అయితే పెట్టేస్తాను అనమాట. ఇక పూజ చేయనప్పుడు మాత్రం ఇల్లు ఊడ్చేసి ముగ్గు వేసేసి పిల్లలు వెళ్ళిపోయినాక ఇల్లంతా తుడిచేస్తా అట్లనమాట. ఇంకా పొద్దున్నే సూర్యుడు అయితే ఇంకా రాలేదండి. మాకైతే వర్షాలు కూడా రెండు మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు కూడా లేవన్నమాట, తగ్గిపోయినాయి. అట్లనే ఇంకా కాఫీ కోసం అయితే పాలైతే వేడి చేస్తున్నా, ఒక పక్క అన్నం అయితే పెట్టినండి. ఆ తర్వాత వచ్చేసి పప్పు అయితే నానబెట్టిన, దోశ పిండి ఉందండి, దోశలకును రైస్కును సాంబార్ అయితే అవుతుంది అనేసి చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే పప్పు అయితే పెట్టేసిన. ఇంకా కాఫీ అయితే రెడీ అయిపోయింది, చిక్కటి కాఫీ అనమాట. మనం పాలల్లో నీ వాటర్ కొన్ని పోసినామంటే కాఫీ అంత బాగోదండి, కొన్ని ఒక చుక్కనే పోస్తాను అనమాట. ఇక అట్లయితేనే కాఫీ టేస్ట్ ఉంటుంది. ఈ కాఫీ అయితే మా వారికి ఇచ్చేసిన, నేను ఒక చిన్న టంబ్లర్ ఒక గ్లాస్ అయితే తాగేసిన అనమాట. ఇవి వచ్చేసి తాలింపు వడియాలు. ఈ తాలింపు వడియాలు సమ్మర్లో రెడీ చేసుకుంటాం అనమాట మేము. ఈ తాలింపులు ఏ కూర కూరలకి పులుసులకి వేసుకుంటాం అనమాట. చికెన్ మటన్లో కూడా వేసుకుంటారు ఇక్కడ, బాగుంటాయి అనమాట. ఇవి నేను కూడా చేసి పెట్టుకున్నా. ఆ తర్వాత తాలింపు అయితే పెడుతుండండి. ఫస్ట్ అయితే తాలింపు వడియాలు వేసుకొని ఆయిల్ కొంచెమే పోసుకోవాలండి, సాంబార్లు ఎక్కువ పోసుకోవద్దు, పైకి తేలితే బాగోదనమాట. ఎండుమిరపకాయలు అలాగే ఎల్లిపాయలు అలాగే కొంచెం చిటికెడు పసుపు అండి. మనం పప్పులు వేసుకుంటాం కానీ ఆ పసుపు అనేది మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు కూడా టేస్ట్ ఉంటుంది అనమాట. చిటికెడు వేసుకున్నా ఇంగు వేసుకున్నా. ఇంకా తాలింపు అయితే కొంచెం మనకు వచ్చేసి ఇలా కొంచెం బ్రౌన్ కలర్ అనేది రావాలి. అట్లయితేనే మనకి పప్పు అనేది మంచి గుమగుమ వాసనతో తాలింపు వాసనతో బాగుంటుంది అనమాట. ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కల్లుప్పు అయితే వేసేసుకున్నాను అనమాట. అందరూ నా నా వీడియోస్ చూస్తారు కానీ లైక్ అయితే చేస్తలేరు, లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఎందుకంటే మాకు ఇక మా పిల్లలకు కొంచెం ఇక వాళ్ళకి ఫీజులకి దానికి దీనికి ఇద్దరు ఆడపిల్లలు అనేసి నేను ఈ వీడియోస్ అయితే స్టార్ట్ చేసినండి. ఇక అందరు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఆ తర్వాత వచ్చేసి అయితే టమాటాలు అయితే వేసేసిన. టమాటాలు అయితే రెండు మీడియం సైజు టమాటాలు వేసేసి ఆ తర్వాత ఈ ముల్లంగి కూడా వేసేసినండి. ఇవన్నీ బాగా వేగాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనం వచ్చేసి కారం అనేది వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. బాగా మనకి కుక్కర్లో వచ్చేసి ఉడికిపోతాయి కాబట్టి మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు ఉంటే సరిపోద్ది. పప్పులు అయితే కరెక్ట్గా వాటర్ పోసుకున్నా.
పప్పు అయితే ఉడికిపోయిందండి మెత్తగా. దీన్ని అయితే పప్పు గుత్తితోనైతే ఒకసారి మెదుపుకోవాలి. ఆ తర్వాత కారం వేసేసి రెండు నిమిషాల పాటు మనం కారం వాసన పోయే వరకు ఉంచి ఆఫ్ చేసినండి. ఇంకా పప్పు గుత్తితోనైతే మెదుపుకొని ఆ తర్వాత అయితే చింతపండు రసం అయితే పోస్తున్నాండి. చింతపండు రసం వచ్చి ఉసిరికాయ అంతనండి. దీన్ని మంచిగా దీన్ని పిప్పి తీసేసి రసం అయితే పోస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేసేసుకొని మనం కుక్కర్ వచ్చేసి మూత పెట్టేసి పెట్టుకున్నామంటే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా చూసుకొని టేస్టీ అయిన సాంబార్ అండి, బాగుంటుంది. ఇట్లా ఒకసారి చేసుకోండి, మళ్ళీ మళ్ళీ సాంబార్ అయితే ఇంట్లో వాళ్ళైతే తప్పకుండా అడుగుతారు మిమ్మల్ని అయితే. తర్వాత సాంబార్ వచ్చేసి అయితే ఒక విజిల్ చాలన్నమాట. ఒక విజిల్ వచ్చినాక అన్నీ ఇక ఇక అన్నీ ఇక్కడ లంచ్ బాక్స్లో అయితే పెట్టేసిన. పిల్లలకి రైస్ పెడదానికి, మా పిల్లలకి బాయిల్ ఎగ్ పెడతా కానీ వాళ్ళు వచ్చేసి తినేసి రావట్లేరు అనమాట. అందుకనేసి ఇంటికి వచ్చినాక సాయంత్రం పెడుతున్న ఎగ్ అనేది. ఇంకా పిల్లలు అనేది ఎక్కువగా వాళ్ళకి సైడ్ డిష్లు పెట్టినా ఏమన్నా ఎగ్ ఎగ్ లాంటిది పెట్టినా స్కూల్లో టైం లేదని తినకుండా వస్తున్నారు అనమాట. సాంబార్ అన్నం మాత్రం తింటుర్రు. అందుకనేసి నేను వాళ్ళకి ఇంక ఎక్స్ట్రా ఏది చేయను అనమాట. ఇక రైస్ మాత్రం కలిపి పెట్టేస్తా, పొద్దున దోశ అయితే తినిపించేసినండి. అలాగే ఇంకా మీకు నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.